Hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంక నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇంక ఈరోజు మేమైతే మా మామయ్య వాళ్ళు అయితే దేవుడికి అయితే పెట్టుకుంటున్నారు. కనుపూరులో ఉన్న మన ముత్యాలమ్మ అమ్మవారు అందరికీ తెలుసు కదా. ఇంకా అమ్మవారికి అయితే పెట్టుకుంటున్నారు. అందుకని చెప్పి మేమైతే బయలుదేరేస్తున్నాం. ఇంకా మా మామయ్య వాళ్ళ ఊరైతే కసుమూరు, మీకు అందరూ తెలుసు కదా. మా మామయ్య వాళ్ళు ఆల్రెడీ లాస్ట్ వ్లాగ్లో కూడా చూపించాను కదా, రాఖీ వ్లాగ్లో కూడా. మా చిన్న మామయ్య, మా పెద్ద మామయ్య. ఇంకా మా చిన్న మామయ్య అయితే దేవుడికి అయితే పెట్టుకుంటున్నారు. ఇంకా అందుకని చెప్పి మేమైతే మార్నింగ్ మార్నింగ్ బయలుదేరేసాం. టిఫిన్స్ అవన్నీ అయితే కంప్లీట్ చేసేసాం. ఇంక మేమైతే ఇప్పుడు గూడూరు దగ్గర ఉన్నాము. ఇంక మనందరికీ తెలుసు కదా ఆదిశంకర కాలేజ్. ఈ కాలేజ్ బాగుంటుంది, అందుకని చెప్పి నేనైతే వీడియో అనేది అయితే షూట్ చేశాను. బాగుంటుంది కదా. ఇంకా నేనైతే మధ్య మధ్యలో ఏం తీయలేదు, ఇంకా అక్కడక్కడ తీశాను. ఇంకా మనమైతే దాదాపు కనుపూర్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా మనకి కనుపూర్ అంటే మెయిన్గా గుర్తుకొచ్చేది ఇవే కదా, ఇసుక అవంతా, ముంత మామిడి చెట్లు అవంతా తెలుసు కదా అందరికీ. ముంత మామిడి పళ్ళు అన్నీ ఇప్పుడు లేవులేండి ఆ చెట్లు, అసలుకి అంతా డెస్ట్రాయ్ అయిపోయాయి ఇప్పుడు ఆ చెట్లు అనేవి. ఇంక ఇక్కడ పచ్చటి పొలాలు అవన్నీ అయితే నాకైతే భలే నచ్చింది నేచర్ అయితే. ఇంకా మా అక్క బర్త్డే కదా ఆ రోజు, అందుకని చెప్పి మేమైతే ఆ రోజు ముందు రోజు కోన్లు అనేది అయితే పెట్టుకున్నాం ఈ విధంగా. మా కోన్లు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి ఒకసారి. ఇంక మనమైతే దగ్గర దగ్గర వచ్చేసాము టెంపుల్ దగ్గరికి అయితే, మన కనుపూరు ముత్యాలమ్మ అమ్మవారి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా మా అత్తమ్మ వాళ్ళు అయితే మాకంటే ముందు వచ్చేసారు. ఇంకా కట్లు అవన్నీ అవైతే కొనుక్కుంటా ఉన్నారు. ఇంకా మనం ఇక్కడ ఈ పొయ్యిలో అయితే పొంగల్ అనేది అయితే పెట్టాలి. ఇంకా అందుకని చెప్పి మా అత్తమ్మ అయితే ఆ పొయ్యిని అనేది క్లీన్ చేసేసి ఇంకా పసుపు కుంకుమ అవన్నీ పెట్టేసి ఇంకా పూజించేసి ఇంకా పొంగల్ అయితే పెడుతుంది. ఇంకా నేను చూపిస్తే మీరు చూస్తూ ఉండండి ఎలా చేస్తారు మన పద్ధతులు అవన్నీ ఒకసారి చూస్తూ ఉండండి. నేనైతే క్లారిటీగా అంతా చూపిస్తాను చూడండి. ఇంకా మనం దబర, కొత్త దబర అనేది అయితే తీసుకోవాలి మనం పొంగల్ పెట్టుకునేటప్పుడు దేవుడికి. ఇంకా ఆ దబరకి అయితే ఇలాగ పసుపు అనేది రాసుకోవాలి. పసుపు అనేది పూసుకొని ఇంకా దబరంతా ఇంకా కుంకుమ అవన్నీ పెట్టాలన్నమాట. ఇంకా మా అత్తమ్మ చూపిస్తుంది కదా, ఆ విధంగా అయితే చేయాలి. ఇంకా అలా పసుపు రాసేసిన తర్వాత కుంకుమ అవన్నీ పెట్టాలన్నమాట. కుంకుమ అయితే పెడుతుంది మా అత్తమ్మ. కొత్త దబరే వాడాలండి, పాత దబర అలాంటివి వాడకూడదు. ఇంకా మన దబరనైతే అలా అయితే పూజించేసింది. ఇంకా పొంగల్ అనేది కూడా పెట్టేసింది అనమాట. మన పొంగల్ అయితే పొంగ కూడా వచ్చేసింది. ఇదైతే చక్కెర పొంగలం.
ఇంకా పొంగల్ అయితే మన పొంగల్ అయితే రెడీ అయిపోయింది అనమాట. అత్తమ్మ అయితే పొంగల్ అయితే చేసేసింది, ఇంకా కంప్లీట్ అయిపోయింది. ఇంకా మనం ఇప్పుడైతే దర్శనానికి అయితే వెళ్ళాలి. ఇంకా అట్లా కోడిని ఇంకా మన పొంగల్ని అవంతా తీసుకొని మన గుడి చుట్టూ 3 టైమ్స్ కానీ 5 టైమ్స్ కానీ అట్లా ఎవరి ఇష్టం వాళ్ళది అలాగా గుడి చుట్టూ తిరగాలన్నమాట. మా మామయ్య అయితే కోడిని పట్టుకొని రెడీగా ఉన్నారు. ఇంకా మనం ఆ పొంగల్ దగ్గర అయితే మా అత్తమ్మ అనేది అయితే పట్టుకుందనమాట. ఇంకా దానికైతే ఇప్పుడు యాపాకులు తగిలియాలి. ఇంకా అందరూ అయితే బయలుదేరేస్తున్నారు. ఈ విధంగా యాపాకులు అయితే పెట్టేశారనమాట. అట్లా పెట్టి ఇంకా మనం అయితే దేవుడి చుట్టూరా అయితే తిరగాలన్నమాట. చూస్తూ ఉండండి.
వీడియో తీసా, ఫోటోలు కూడా లే.
ఇంకా చాలామంది రిలేటివ్స్ అయితే వచ్చారు. మా అత్తమ్మ వాళ్ళు, మా పిన్ని వాళ్ళు, బాబాయ్ వాళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు చాలామంది వచ్చారు. మేమైతే దేవుడి దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాము. మీకు అందరికీ తెలుసు కదా మన ముత్యాలమ్మ అమ్మవారు చాలా అంటే చాలా పవిత్రమైన అమ్మవారు కదా.
అద్దప్ప నాన్న పిలుస్తున్నాడు, పోయింది.
ఇంక ఇదే అండి మన మెయిన్ లోపలికైతే ఇదే ఎంట్రన్స్. ఇంకైతే ఇప్పుడు అలాగా వెళ్ళి ఫస్ట్ అక్కడ వెళ్ళి చూసుకొని నెక్స్ట్ దాని తర్వాత మనం చుట్లు అనేది అయితే తిరగాలన్నమాట. ఇంకా లోపలైతే వీడియో తీయకూడదు కదా, అందుకని చెప్పి బయట అయితే అట్లా సిలువనైతే మీకైతే చూపిస్తున్నాను.
వెనక పడితే చాలు ఇంకా.
అయ్యా మాట అందరూ నిలబడుకొని
ఇంకొకరు.
మాట్లాడంతా కోళ్ళు పనికి పోవాలా?
ఇక్కడ చూసారు.
ఇంకా మనమైతే టెంకాయ అవన్నీ తీసేసుకున్నాను అనమాట. చూపించాను కదా, మనకైతే పట్టు వస్త్రాలు అవన్నీ దేవుడు అయితే అక్కడే అమ్ముతారు. మనమేం బయట ఏం తెచ్చుకోబడలేదు, ఇంకా అక్కడే తెచ్చుకుంటే ఇంకా లోపలికైతే వెళ్ళిపోతున్నాం. ఇంకా లోపలైతే నేనేం వీడియో అయితే షూట్ చేయను, బట్ నార్మల్గా చూపిస్తాను అంతే. లోపల తీయకూడదు కదా videos, cameras, videos, photos not allowed. ఇంకా అందుకని బయట వచ్చి అయితే ఇలా తీశాను. మా దర్శనం అయితే అయిపోయింది. చాలా అంటే చాలా బాగా జరిగింది. ఫ్రీగా ఉన్నింది, ఎవరు జనాలు అయితే లేరు. సండేస్ పూట అట్లాంటప్పుడు వస్తే చాలా జనాలు ఉంటారు. మేము వచ్చింది ట్యూస్డే.
అటు ఇటు వీళ్ళకి
తీసుకుందికి ఆమెకి నాకు
రండి.
నీకేరా.
8 మందికి తీసుకుంది ఇక్కడ కాదు, మనం అందరూ బాగుందిలే, చూస్తుండే కొడుకు అటు చూస్తుండే పిల్లకాయలు.
ఇంకా మన దర్శనం అయితే అయిపోయింది. ఇంకా మనమైతే బయటకు అయితే వచ్చేసాము టెంకాయ కొట్టుకోవడానికి. మనం బయట అనేది అయితే టెంకాయ కొట్టుకోవాలన్నమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా అమ్మవారు, ఇంకా బయట అక్కడ అనమాట టెంకాయ కొట్టుకోవాలి. ఇంకొకటి ఏంటంటే మా మామయ్య ఇక్కడ కనిపిస్తున్నారు కదా, పెద్ద మామయ్య. మా మామయ్య అయితే 100 టెంకాయలు అయితే కొడతానని మొక్కుకున్నాడు. అందుకని ఇంకా టెంకాయలు అయితే కొట్టడం అయితే స్టార్ట్ చేశాడు. ఇంకా టెంకాయలు అయితే కొడతా ఉన్నారు మా మామయ్య అయితే. 100 టెంకాయలు అనమాట.
100 టెంకాయలు. ఏందో పెద్ద మొక్కు ఇప్పుడు మనం కూడా చెప్తా ఉన్నారు సీక్రెట్ అంట.
మీ దూరంగానే ఉండాలని కాదు మొక్కున్నట్టున్నారు.
నా బండి
కొనుక్కోకుండా.
ఆ టెంకాయ కొడతా కోటి పడుతుందానికి
మావయ్య
అది
నాయనా అటుపో అటుపో
అదే
నాకు పని పెట్టినారు.
మేము కూడా హెల్ప్ చేసామా?
ఇంకా నేనైతే ఫాస్ట్ మోడ్లో అయితే పెట్టేశాను. ఇంకా అంతా చూపిలేను కదా 100 టెంకాయలను అయితే నేను, అందుకని ఇంకా ఫాస్ట్ మోడ్లో అయితే పెట్టేశాను. ఇంకా నేను కూడా అయితే మా మామయ్యకి అయితే హెల్ప్ చేస్తున్నాను. పాపం మా మామయ్య ఒకటే కొడుతున్నారు కదా, అందుకని నేనైతే అందిస్తూ ఉన్నాను. మా మామయ్య అయితే కొట్టేస్తూ ఉన్నారు. లాస్ట్ నేను కూడా ఒక టెంకాయ అయితే కొట్టాను. ఇంకే విధంగా అయితే 100 టెంకాయలు అనేది అయితే కంప్లీట్ చేసేసాం.
మన దర్శనం అయితే అయిపోయింది. ఇంకా మేమైతే మా మామయ్య వాళ్ళు అయితే రూమ్ తీసుకున్నారు, ఏసీ రూమ్. ఇంకా రూమ్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా అందరు వంటలు అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ఇంకా కొత్తిమీరలు, కరివేపాకులు, టమాటాలు, ఎర్రగడ్డలు అన్నీ కోస్తా ఉన్నారు. ఇంకా మా అత్తమ్మ మా అమ్మ అయితే ఈరోజు అయితే వంటలు అయితే చేస్తున్నారు అనమాట. ఇక్కడ కనిపిస్తున్న గ్రీన్ శారీ మా అమ్మమ్మ, తనైతే చేస్తుంది ఈరోజు వంట. ఇంకా బైక్ మీద కూర్చున్నారు కదా మా బాబాయ్. అసలు మా ఫ్యామిలీ ఫుల్ సపోర్ట్ నాకైతే వీడియోస్లో అయితే. ఇంక బుడ్డోడు కనిపిస్తున్నాడు కదా మా అత్తమ్మ వాళ్ళ కొడుకు, ఎప్పుడు ఫోన్లోనే అబ్బాయికి పని. ఇంకా మా డాడీ ఇంకా అందరూ ఇట్లా లోపలికి అయితే వచ్చేసారు. ఇంకా గ్రూప్ డిస్కషన్స్ అయితే మొదలయ్యాయి. ఇంకా మా చెల్లి ఇంకా పొంగల్ అయితే తింటున్నారనమాట. ఇంకా మన వంటలు అయితే స్టార్ట్ అయిపోయాయి. ఇంకా మా అత్తమ్మ చెప్పాను కదా, మా అత్తమ్మ మా అమ్మ అయితే ఈరోజు అయితే వంటలు అనేది చేస్తున్నారు. ఇంకా మా అత్తమ్మ అయితే ఫస్ట్ బిర్యానీ అయితే చేస్తున్నారు, చికెన్ బిర్యానీ. మా అత్తమ్మ మా అమ్మమ్మ అయితే బాగా చేస్తారు వంటలు, సూపర్గా చేస్తారు. బిర్యానీ, దమ్ బిర్యానీ, చికెన్ బిర్యానీ అన్నీ బాగా చేస్తారు. ఇంకా మా అమ్మమ్మ పెద్దమ్మమ్మ అయితే చేయకూడదు కదా, కళ్ళు ఆపరేషన్ చేయించుకున్నారు, అందుకని చెప్పి మా అమ్మ అయితే చేయకూడదు, అందుకని చిన్నమ్మమ్మ అత్తమ్మ అయితే చేస్తున్నారు. ఇంకా కరివేపాకు ఇంకా అన్ని చికెన్ అయితే కోస్తున్నారు చికెన్ బిర్యానీకి అయితే. ఇంకా అన్ని ఇలా అయితే ప్రిపేర్ అయితే చేసేసుకున్నారు. ఇంకా మనకైతే బిర్యానీ కూడా రెడీ అయిపోయింది.
బిర్యానీ ఓపెన్ చేసే కదా బిర్యానీనే.
మాట్లాడిన ఏం కాదు, ఖర్చు చేస్తారు.
బిర్యానీ ముద్దిరా
10 రూపాయలు ఖర్చు అవుద్దని చెప్పాలా?
బాగా చికెన్ బిర్యానీ.
పక్కన డిస్టర్బెన్స్ పెట్టకూడదు.
నాటుకోడి దమ్ బిర్యానీ.
అదిగో వాన్ తీస్తున్నాడు.
ఇంకా లంచెస్ అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇంకా మేమైతే అందరం తినడానికి అయితే కూర్చొనేసాం. ఇంకా అందరం అయితే తినేసాము. ఇంకా సో కొందరు బయట తింటున్నారు, కొందరు లోపల తింటున్నారు, ఇంకా కొందరు అయితే ఇంకా తినలేదు. ఇంకా మా మామయ్య అయితే తింటున్నాడు.
ఉంగరాలు తిండి ముందు కూర దీపం తల్లి.
ఇంకా కంప్లీట్ అయిపోయింది అందరు లంచెస్ తినడం అయితే. ఇంకా థమ్స్అప్ అయితే తెచ్చాడు మా మామ అయితే. ఇంకా అందరికి ఆ థమ్స్అప్ అయితే పోసి అయితే ఇస్తున్నాము. ఇంకా ఈ విధంగా అందరికి థమ్స్అప్ అయితే ఇస్తున్నాము. ఇంకా ఈ బుడ్డోడు చూడండి, ఇందాక ఫోన్ పట్టుకొని చూస్తున్నాడు కదా, ఆ బుడ్డోడే. ఇంకా మనదైతే కంప్లీట్ అయిపోయింది. ఇంకా థమ్స్అప్ తాగేసాం, కంప్లీట్ అయిపోయింది. ఇంకా మేమైతే అక్కడ నుంచి మన రూమ్ దగ్గర నుంచి దగ్గరలో ఈ అమ్మవారి పోలేరు అమ్మవారి టెంపుల్ అయితే ఉంది. ఇంకా కన్ఫామ్గా ముత్యాలమ్మ దగ్గరికి వచ్చిన వాళ్ళందరూ ఇక్కడికైతే వస్తారు. పోలేరమ్మ అనమాట, చూడండి మీరు కూడా.
హ్యాపీ బర్త్డే.
ఇంకా ఆ రోజు మా అక్క బర్త్డే కదా, అందుకని పూజారి అయితే బ్లెస్సింగ్స్ అయితే ఇస్తున్నాడు.
మౌనిక.
ఇంకా నేను చూపిస్తున్నాను కదా అమ్మవారు సేమ్ ముత్యాలమ్మ అమ్మవారి దగ్గర ఎట్లా అయితే బయట శిలువ ఉంటారో అట్లాగనమాట.
కోతులు చూడు ఎట్ట పరిగిస్తున్నాయో.
ఇంకా మన దర్శనం అన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఇంకా మనం అయితే ఇంటికైతే బయలుదేరే సమయం అయ్యింది. ఇంకా ఇలా అమ్మవారి శారీస్ అయితే బయట అయితే పెట్టున్నారన్నమాట. అవైతే మమ్మీ అయితే చూస్తున్నారు. ఇంకా మేమైతే చూసేసి ఇంకా దర్శనం అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంక మేమైతే బయలుదేరేస్తున్నాం. ఇంకా మా మామయ్య వాళ్ళు అయితే నైట్కి అక్కడే ఉంటారు. ఇంక మా మామయ్య వాళ్ళు నిద్ర చేస్తున్నారు అక్కడైతే. మేమైతే నిద్ర చేయట్లేదు, అంటే మాకు మార్నింగ్ కాలేజెస్ ఉన్నాయి కదా, అందుకని చెప్పి మేము కాలేజెస్కి వెళ్ళాలని చెప్పి మేమైతే నిద్ర చేయలేదు. మేమైతే సాయంత్రం 4:30కి అలా అయితే బయలుదేరేసాము. ఇంక ఇదేనండి ఈరోజు నా వ్లాగ్ అయితే. నా వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఉంటా, బాయ్.